వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ మరి నిర్వాహకురాలు శ్రీమతి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో పిల్లలందరికీ అభినందనలు పేరు పేరున.
మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు, తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాల్లో జరిగే కార్యక్రమాల్లో కూడా వీరందరూ పార్టిసిపేట్ చేస్తూ మన గుంటూరు కీర్తి ప్రతిష్టల్ని మరింత ముందుకు తీసుకెళ్తున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. వీరిని అభినందించవలసిందిగా మా నాగేశ్వరరావు సార్, వీరయ్య గారు, మా జీవన్ సార్ అందరూ కూడా ఒకసారి మన డిఆర్డిఏ మన సిబ్బంది మన వారందరూ కూడా ఒక్కసారి వీరిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం.
ఒక డాన్స్ చేయటం అంటే ఒక డాన్స్ చేయటం అంటే కేవలం చేతులు కాళ్ళు కదిలించటం కాదు. మనం బాగా చేయొచ్చు, కానీ మన పక్క వాళ్ళతో కలిపి చేయటం అనేది ఒక గొప్ప కోఆర్డినేషన్కి గుర్తు. మరి అలాంటి కోఆర్డినేషన్తో ఈ చిన్న పిల్లలు అప్పటి నుంచే కూడా ఈ డాన్స్ నేర్చుకొని అందరూ ఒకటిగా ఉండి మరి సర్వీస్ చేయటానికి కూడా ముందుకెళ్తున్నటువంటి ఈ డాన్సెస్ అండ్ డాన్సర్స్ బాగుండాలని మన ఆశీస్సులతోటి కనుమ పండుగ శుభాకాంక్షలు వీరందరికీ కూడా తెలియచేసుకుందాం.